వివిధ మార్గాల ద్వారా సమాజ సేవ చేస్తున్న వారిని ప్రోత్సహించి వారికి వెన్నదన్నుగా నిలవలసిన అవసరం ఎంతైనా ఉందని, ప్రతిరోజు ఎందరో ఆకలి తీరుస్తున్న శ్రీ సరస్వతి విద్యాసేవ సమితి నిర్వాహకుల సేవలు అభినందనీయమని ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ స్వప్న తెలిపారు. కాకినాడ జిల్లా తుని ఏరియా ఆసుపత్రిలో గర్భిణీలకు, విజిటర్స్ కు శ్రీ సరస్వతి విద్యా సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నిత్య అన్నదానానికి ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ స్వప్న 10,000 రూపాయల ఆర్థిక సాయం చేసి తన పెద్ద మనసుని చాటుకున్నారు. ఈ సందర్భంగా సంస్థ అధ్యక్షులు గొర్రెల శివరామకృష్ణ మాట్లాడుతూ సూపరింటెండెంట్ డాక్టర్ స్వప్న అందించిన సాయం మరింత స్ఫూర్తి నింపిందని అన్నారు. కార్యక్రమంలో సంస్థ సభ్యులు, ఏరియా ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచలమనుచు స్మరించు వారల అహము నిర్మూలింపు మరుణాచల అళగు సుందరముల వలె చేరినేను నీ ఉందమ భిన్నమై అరుణాచల లోదూరి లాగిని
అదే మీకు బాగుందంటావు?
చాలా బాగుందండి.
చాలా బాగుందా?
చాలా బాగుంది బాబు.
అమ్మ ఉడదన్న, అమ్మ నువ్వు తిన్నావమ్మా?
తిన్నది బాబు. తిన్నదండి.
కడుపు నిండా తిన్నారు కదా?
నిండా తిన్నాం బాబు. దేవుడి దయ వల్ల మీకు.
అయ్యయ్యో లేదు, మీలాంటి వాళ్ళ కోసమే మేము ఈ సేవా కార్యక్రమం చేసేది.
చాలా బాగా పెట్టారు బాబు.
కోటనందూరు దగ్గర లక్ష్మీపురమా? అక్కడి నుంచి వచ్చారా?
పట్టానికి శంకరం లైన్.
అమ్మో, చాలా దూరం నుంచి వచ్చారు. ఓకే, మీకు ఇంటికి వెళ్ళేదాకా ఇంక శుభ్రంగా ఇంకా అక్కడ.
ఏమో అక్కర్లేదు బాబు, ఇంటికి వెళ్ళేదాకా.
మీ మొక్కలో చాలా ఆనందం కనపడుతుంది, అదే మాకు చాలా సంతోషం.
చాలా సంతోషం, మాకు అదే సంతోషం.
చాలా సంతోషం అయ్యా.
ఇంటికి వెళ్ళేదాకా మేము ఏ పొద్దుపాలకి వెళ్ళినా మాకు సంతోషం.